ఎవరంటే కలిసి అప్పలనాయుడు గారని విజయనగరం ఎంపీ గారు పది లక్షల రూపాయలకి వాళ్ళు శాంక్షన్ ఇచ్చారు లెటర్ పెట్టారు ఆల్రెడీ వచ్చేసింది అది తర్వాత పేద రావు గారని అతను నెల్లూరు జిల్లా అతను రాజ్యసే మెంబరు నాకు మద నుంచి వాళ్ళ స్నేహితుడు అతను కూడా లెటర్ వేస్తే అతను పది లక్షల రూపాయలు చూడాలి మిగతా ఎన్మాండలు దగ్గర నుంచి నాకు ఇట్టారు ఎప్పుడు ఎప్పుడైనా అది కూడా వస్తుందని ఆశిస్తున్నాను ఈ లోపుని అందాక ఈ ఇరవై లక్షల మంది ఉంది కాబట్టి ఇరవై లక్షల రూపాయలతో ఈ కార్యక్రమాలని స్టార్ట్ చేయమని చెప్పి మా మన తీసుకురావడం జరిగింది అంటే అంచులంచులుగా మిగతా ఎన్మాండి ఇస్తే పది మంది ఏం తర్వాత పది మంది అవుతారు పది పదులు కోటి రూపాయలు అవుతుంది కోటి రూపాయలతోటి ఇచ్చిచ్చి మనం అనుకున్నవి కూడా ఎక్కువ కాబట్టి ఇది ఒక సక్సెస్ఫుల్ చేయాలని కార్యక్రమం మన ప్రాంతం తరఫున నా తరఫున మీ అందరి తరఫున ప్రజలందరి తరఫున అల్లూరు సీతారామరావు అభిమాను తరఫున గడిశెట్టి అప్పలనాయుడు గారు జనవరి ఎంపీ గారికి మస్తాన్ రావు గారు నెల్లూరు రాయల్ రాజసేప మెంబర్ గారికి మనస్ఫూర్తిగా నాకు ధన్యవాదాలు తెలియజేస్తాం ఇంకా ఎమ్మడి ఎంపీలు కూడా త్వరలోనే వారికి ఆర్థిక సహాయం చేయమని చెప్పి వారిని కూడా మీ ద్వారా ఆర్డర్ డబ్బులు కేటాయం చేస్తామని చెప్పి ఇచ్చారు నాకు అయినా సరే దాని మీద నేను ఆధారపడలేదు ఆధారపడకుండా ఎంపీలు రాష్ట్రంలో ఉన్న ఎంపీలు చాలామంది పది మంది వరకు నాకు స్నేహితులు ఉన్నారు బాగా ఫ్రెండ్స్ ఇద్దరు పది మంది వరకు ఉన్నారు వాళ్ళందరితో మాట్లాడాను నేను లెటర్స్ కూడా రాసాను అందరికి పది పది మందికి నాతో బాగా క్లోజ్గా ఉన్న ఎంపీలు ఉన్నారు ఆ పది మందికి ఉత్తరాఖ ఆశయాలు కాదు పార్క్ పార్కు మా దగ్గర ఇలా కూడా సహకారం ఎంపీ డబ్బులు అంటే దగ్గర ఎంపీ లాడ్స్ మాకు ఇవ్వండి అని చెప్పి ఎక్కువ చేశాను అయితే సెంట్రల్ గవర్నమెంట్ ఈ మధ్యకాలంలో పూర్వం లేదు కానీ ఈసారి కొంచెం రిలాక్సేషన్ ఇచ్చారు ఎంపీ అన్నవాడు అతనికి ప్రతి సంవత్సరం కూడా ఐదు కోట్ల రూపాయలు వస్తుంది ఎంపీకి పూర్వం జియో ఏంటంటే ఆ పది ఐదు కోట్ల రూపాయలు తన నియోజకవర్గంలోనే ఖర్చు పెట్టేవాడు కానీ ఈ సంవత్సరం కేంద్ర ప్రభుత్వం రిలాక్సేషన్ ఇచ్చారు ఆ ఐదు కోట్ల రూపాయలు పది శాతం రాష్ట్రంలో ఎక్కడైనా పోచ్చు ఎంపీ ఆ జీవో మొన్న వచ్చింది ఆ జీవో చూశాను చూసిన తర్వాత ఎంపీలు అందరికీ లెటర్ రాసే పది మంది రాశాను ఈ జీవో వచ్చింది కాబట్టి ఆ పది శాతం ఏదైతే ఇతర రాష్ట్రాలు మధ్య నియోజకవర్గంలో ఉన్నారో అల్లూరు సీతారామ చేసి నేను అందరికి పది మందికి లెటర్ రాశాను కార్యక్రమాలు ఎన్నో క్లాస్ చేశారు ఎక్కడ ఎక్కడ లైట్ అయ్యాలా ఎక్కడ మెట్రిల్ ఉండాలా ఎక్కడ స్కాడి లైట్ ఉండాలా అలా ఐడియా బాగుంటుంది అంతే వాళ్ళు కూడా ఇవాళ రమ్మంటే వచ్చారు సిస్టమ్ పెట్టాలని కాబట్టి సోలార్ పెడేస్తే ఇంకా కరెంట్ బిల్లు కూడా రాకుండా సోలార్ తోటి లైట్ రెండు పది సంస్థలు సోలార్ కూడా పెట్టడానికి డిసైడ్ చేస్తాం అంటే సోలార్ అతను కూడా వచ్చారు అది చూసే పెట్టడానికి రెండు ఏర్పాటు చేయడం కోసం మేము ప్లాన్ చేసి వాళ్ళు కూడా ఒక చూసి చేస్తే రెండు మూడు నెల పది పదిహేను రోజుల్లో డిజైన్ చేస్తారు డిజైన్ ప్రకారం ఒక్కొక్క కార్యక్రమం చేయగలన్నది రెండోది ఎప్పుడు చెప్పాను స్కూల్ పిల్లలకు కూడా ఇది అలవాటు చేయాలి అనకాపల్లి జిల్లాలో ఉన్న స్కూల్ పిల్లలందరూ కూడా అల్లు సీతారామరాజు వచ్చారు ఆదివారం ఫోటో సెలవుల ఫోటోటి వాళ్ళు కూడా అల్లు సీతారామరాజు ఏంటి చెప్పడానికి బాగుంటుంది కాబట్టి ఆ పిల్లలకు కూడా సదుపాయం వాళ్ళు వస్తే బోన్ చేయడానికి ఒక డైనింగ్ హాలు టాయిలెట్సు అన్నీ ఉండాలని చెప్పి నిర్ణయం తీసుకొని దాన్ని కూడా బాగు చేయాలని చెప్పి నిర్ణయం తీసుకోవడం జరిగింది అయితే ప్రభుత్వం టూరిజం డెవలప్ చేయడం కోసం చాలా సంవత్సరాల నుంచి మనం ప్లాన్ చేస్తున్నాం అప్పుడు మేరీ విజయ్ కుమార్ గారు ఎంపీగా ఉన్నప్పుడు కొంత డబ్బు ఇచ్చారు ఆ డబ్బుతో అంతవరకు డెవలప్ చేసుకున్నాం చాలా దబ్బ వివిధ వివిధ ల్యాండ్లు అప్పుడప్పుడు ల్యాండ్ తీసుకొచ్చి కొంత ఈ స్థాయి వరకు తీసుకొచ్చాం మనం అయినా సరే ఇది ఇంకా అనుకున్నంత స్థాయికి మనం తీసుకెళ్లే ఇది ఒక ఉద్దేశం ఏంటంటే జిల్లాలోనే కాదు రాష్ట్రంలో అల్లూరు సీతారామరాజు గారి గురించి ఒక మంచి సెంటర్ కృష్ణదేవిపేటలో ఉందన్నటువంటి వి రావాలనేది అనుకో ఇంకా అలాగే చాలామంది సెంట్రల్ మినిస్టర్ కూడా వచ్చారు అది కానీ అనుకున్న స్థాయికి రాలేదు అంతే మనం నేను ఈ మళ్ళీ పూర్వ వైభవం కలిసి రావాలంటే ఎక్కువ మంది టూరిస్టులు రావాలంటే అల్లూరు సీతారామరాజు అభిమానులు నాయకులు రావాలంటే ఒక మంచి టూరిజం స్పాట్గా డెవలప్ చేయాలన్నది నా ఉద్దేశం అందుకే మొన్న నా టూరిజం మినిస్టర్ నేను మాట్లాడాను మాట్లాడితే అతను కూడా సంపూర్ణ సహకార విస్తానం ఇప్పుడు మాటించారు అందుకే ఇవాళ టూరిజం డిపార్ట్మెంట్ సంబంధించినటువంటి ఇంజనీరింగ్ కూడా పంపించారు వీళ్ళ టూరిజం డిపార్ట్మెంట్ సంబంధించిన వాళ్ళు వీళ్ళు ఏవి